ఇదేంది ఇంతాకు కుప్పలాగా పోసింది ఎవరు అనుకుంటున్నారా? మా ఊళ్ళోనే కాదు, మన దేశంలోనే అత్యధికంగా పండించే కాస్ట్లీ పొగాకు పంట. పంటను పండించడానికి లక్షల్లో ఉంటది పెట్టుబడి. మిగతా పంటలతో పోలిస్తే దీనికి పెట్టుబడి ఎక్కువే. ఈ పంట వేసి బాగుపడిన వాళ్ళు ఉన్నారు, పూర్తిగా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. విషయం నాకెలా తెలుసు అంటే మా నాన్న కొన్నేళ్ల పాటు ఈ పంట వేసి నష్టపోయిండు. అంత నష్టపోయేటప్పుడు ఒక సంవత్సరం వేసి ఆపేయొచ్చు కదా అని మీకు డౌట్ రావచ్చు. ఈ పంట రైతులకు ఒక వ్యసనం లాంటిది అన్నమాట. నష్టం వచ్చిందని లాభాలు రాలేదని ఆపరు వాళ్ళు, పూర్తిగా అలసిపోతే తప్పించి. పండించడం ఖర్చు చాలా కష్టంతో కూడుకున్న పంట. పంటని అనుభవం లేకుండా ఒక్క సంవత్సరం వేసినా ఏమన్నా నష్టం వచ్చిందంటే వాళ్ళకి జీవితంలో కోలుకోలేని దెబ్బే అవుద్ది. అల్లలో నుంచి ఈ ఆకు కొట్టుకొని వచ్చి ఆకు అల్లి బ్యాన్నీళ్ళలోకి ఎక్కించేదాకా చాలా పెద్ద ప్రాసెసే ఉంటది. లేని కర్రల్ని బ్యాన్నీళ్ళలోకి ఎక్కించి కొన్ని రోజుల పాటు పొగ గొట్టాల నుంచి వచ్చే ఆవిరి సెగతోటి వాటిని కాలుస్తారు. మళ్ళీ వాటిని దించి కట్టలు కట్టి పొత్తుల్లాగా దొక్కి పెడతారు మెత్తబడేదానికి. అలా మెత్తబడ్డాక ఒక్కొక్క కట్ట నుంచి నెంబరు, రెండో నెంబరు, మాడు, పచ్చ అని నాలుగు రకాలుగా డివైడ్ చేసి చెక్కులు దొక్కి పొగాకు యార్డుకు పంపిస్తారు. కష్టపడితే యార్డులో ఆఫీసర్లు వాళ్ళకి నచ్చితే కొంటారు, లేదంటే ఇంటికి పంపించేస్తారు. అలా ఉంటాయి పొగాకు రైతుల కష్టాలు.